Praise the Lord. అనుదినం దేవునితో కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ప్రపంచంలో ఎంతోమంది మేధావులు పుడుతున్నారు, చనిపోతున్నారు. గొప్పవారు, పరాక్రమశాలులు, రాజ్యాధినేతలు, ధీరులు, శూరులు, వీరులు, కవులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది కలలు కలిగిన వారు ఈ భూమిపైకి ఇలా వచ్చి చనిపోయి అలా వెళ్ళిపోతున్నారు. అయితే ఎక్కువ మంది జీవితాల్లో కనిపించేది మాత్రం ఒక్కటే, అదే ఓటమి, మానసిక అసంతృప్తి, నిజమైన సంతోషం లేకపోవడం. ఇది గొప్ప గొప్ప వారి జీవితాల్లో కూడా కనబడుతున్న సత్యం. అలెగ్జాండర్ the great మహా గొప్ప చక్రవర్తి తీవ్రమైన అసంతృప్తితో, మానసిక అసంతృప్తితో రగిలిపోతున్నాడు. ఎన్నో దేశాలు, ప్రపంచ దేశాలన్నీ కూడా జయించినటువంటి జయశాలి ఇక నాకు జయించడానికి దేశాలు లేవే అనేటువంటి మానసిక అసంతృప్తితో రగిలిపోతున్నాడు. అన్ని దేశాలు జయించినటువంటి జయశాలికి నిజంగా ఎంతో సంతోషం ఉండాలి. ప్రపంచ దేశాలన్నీ జయించిన తర్వాత అలెగ్జాండర్ బహుగా సంతోషించి ఉండాలి, ఎంతో ఆనందంతో పొంగిపోతూ ఉండాలి. కానీ అతను మానసిక అసంతృప్తితో రగిలిపోతూ ఎక్కువగా దుఃఖపడుతూ ఇంకా అనేక దేశాలు ఉంటే బాగుండు, నేను వాటిని కూడా జయించేవాడిని అని తన అసంతృప్తిని వెలిబుచ్చినాడు. ఆ తర్వాత అతను చిన్న వయసులోనే చనిపోయినాడు. గొప్ప పరాక్రమశాలే, కానీ ఆత్మలో నెమ్మది, శాంతి, సమాధానం లేకుండా అతడు చిన్న వయసులోనే చనిపోయినాడు. జూలియస్ సీజర్ మహా గొప్ప పరాక్రమశాలి. ఇతను కూడా గొప్ప చక్రవర్తి. తన శత్రువుల రక్తంతో తన వస్త్రాలను తడుపుకొని చరిత్ర పుటలకు ఎక్కినటువంటి వ్యక్తి. 10 లక్షల మంది శత్రువులను చంపినాడు. 800 పట్టణాలను తాను స్వాధీనపరుచుకున్నాడు. కానీ తన చుట్టూ ఏమి జరుగుతుందో కూడా అతనికి అర్థం కావటం లేదు. చాలామంది జీవితాలు ఇంతేనండి. వాళ్ళింట్లో ఏం జరుగుతుంది, వీళ్ళింట్లో ఏం జరుగుతుంది, అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, దాన్ని పొందుకోవాలి, దీన్ని తినాలి, దీన్ని నేను ఆస్వాదించాలని అన్ని విషయాల గురించి శ్రద్ధ కలిగి ఉంటారు. కానీ తమ చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా వీరికి అర్థం కాదు. జూలియస్ సీజర్ జీవితంలో కూడా అంతేనండి. ధనం సంపాదించాలి, పట్టణాలు పట్టుకోవాలి, శత్రువులను చంపాలి, ఆస్తి సమకూర్చుకోవాలి, రక్తదాహం తీర్చుకోవాలని ఎంతో సంతోషపడుతున్నాడు, ఆరాటపడుతున్నాడు. కానీ తన చుట్టుపక్కల ఉన్న వారిలో మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో కూడా గుర్తించలేని గుడ్డితనంతో ఉన్నాడు. తనకు అత్యంత ఆప్తులైనటువంటి సన్నిహితులైనటువంటి స్నేహితులతోనే అతడు హత్య గావించబడ్డాడు. మరొక చక్రవర్తి నెపోలియన్ నియంత. ఇతను కూడా ఐరోపా ఖండాన్ని గడగడలాడించినాడు, వణికించినాడు, శత్రువులను దడదడ పుట్టించినాడు. అలాంటి వ్యక్తి, అలాంటి పరాక్రమశాలి వాటర్లు యుద్ధంలో ఓడిపోయి యుద్ధ ఖైదీగా బంధించబడి ఒక దీవిలో ఒంటరిగా ఉంచబడ్డాడు. భయంతో నిరాశతో చనిపోయినాడు. ఆరంభం ఆనందంగా ఆరంభించబడింది, కానీ అంతం చాలా అగాధంగా మారిపోవడం మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంది. కీర్తనల గ్రంథం 49వ అధ్యాయం 12వ వచనం, ఘనత వహించిన వాడైనను మనుషుడు నిలవజాలడు, వాడు నశించు మృగములను పోలినవాడు. ఈ లోకంలో ఎలాంటి ఘనులైనా, ధనవంతులైనా, బీదవారైనా, పేదవారైనా, పేరు ప్రఖ్యాతులున్న వారైనా, అందగాలైనా, ఆటగాలైనా, ఎలాంటి వారైనా సరే మరణం మనిషికి తప్పదు. అయితే క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే క్రీస్తు నందు ఉన్నవారు, యేసు రక్తంలో కడుగుబడిన వారికి నిరాశ నిస్పృహకు వారి జీవితంలో చోటుండదు, వారికి మరణ భయం ఉండదు. ఎందుకంటే ఈ లోకంలో జీవించినప్పుడు క్రీస్తు ప్రభు వారితో ఉంటున్నాడు. వారు చనిపోయిన తర్వాత కూడా నిత్యత్వము వారు క్రీస్తుతో కూడా గడుపుతారు అనేటువంటి నమ్మకం వారు కలిగి ఉంటారు. కాబట్టి వారి జీవితంలో నిరాశ నిస్పృహలకు, భయానికి ఎటువంటి చోటు ఉండదు. మరణం తర్వాత నిత్యము క్రీస్తుతో జీవిస్తాము అనే నిరీక్షణ వారు కలిగి ఉంటారు. అందుకొరకే అపోస్తులైన పౌలు అంటున్నాడు, మంచి పోరాటం పోరాడి తిని, విశ్వాసం కాపాడుకుంటుని, ఇకపై నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అని. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఏమి సంపాదింతుమా అనేటువంటి విచారణ మనిషి కలిగినప్పుడు అందం విచారకరంగానే ఉంటుంది. మన జీవితంలో ఇలాంటి పోరాటాలు ఎన్నో ఉంటూ ఉంటాయి, ఎన్నో వస్తూ ఉంటాయి. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో కూడా సిలువ వేయుదురు అని వాక్యంలో ఉంది. ఈ లోకంలో ఎన్నో పోరాటాలు మన జీవితంలో సంభవిస్తుంటాయి. ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇచ్చలను, ఎన్నో దురాశలను సాతానుడు మన నేత్రాలకు కలుగజేస్తూ ఉంటాడు. వాటిని మనం జయిస్తేనే మనం నిత్యత్వంలో క్రీస్తుతో పాటు మనం ఉండగలం. ఎంత ధనం సంపాదించినా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా, ఈ లోకంలో ఎంత కీర్తి గడించినా కూడా యేసు మన జీవితంలో లేకపోతే మన జీవితంలో నెమ్మది ఉండదు, శాంతి సమాధానం ఉండదు. నిత్యత్వంలో అలాంటి వారికి చోటు ఉండదు. ఈ లోకంలో క్రీస్తుకు నీ హృదయంలో చోటు ఇచ్చినావంటే ప్రభువు నిత్యత్వంలో నీకు చోటిస్తాడు. అట్టి కృప ప్రభు నీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నిత్యత్వంలో నీతో ఉండే భాగ్యాన్ని మాకు ఇవ్వడానికి ఈ లోకానికి నరావతారిగా వచ్చిన దేవానికి స్తోత్రం. నిత్యజీవం పొందుకోవడానికి ఈ లోకంలో సాతాను కలుగజేసే ప్రతి తొందరలను, పాపాలను జయించే కృప దయచేయండి నాయన. ఎంత ధనవంతులైనా, ఘనత గలవారైనా మనిషి ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. అయితే క్రీస్తును కలిగిన వారి జీవితం సమాధానకరంగా, సంతోషంగా ఉంటుంది. అది ఈ లోకంలోనూ పరలోకంలోనూ అని తెలియజేస్తున్నారు. దేవానికి స్తోత్రాలు. ఎంతటి ఘనత వహించిన వారైనా క్రీస్తు లేకపోతే అలాంటి జీవితం నశించు మృగములను పోలి ఉంటుందని హెచ్చరిస్తున్నారు నాయన. బలాన్ని, ధనాన్ని నమ్ముకునే వారు ఈ లోకంలోనే వాటిని విడిచిపెట్టాలి. ఈ లోకం నుండి ఏమీ తీసుకుని రాలేదు, ఈ లోకం నుండి ఏమీ తీసుకుని పోలేము. కాబట్టి నిన్ను నమ్మి నీ రాజ్యంలో చేరే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా క్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి. పాపము వలన వచ్చు జీతము మరణం.
మరణం తర్వాత నీ ఆత్మ నిత్యము నరకములో పడి చాలా వేదన చెందుతుంది. అలాంటి వేదనకరమైన స్థితిలోకి నీవు నెట్టివేయబడకుండా ఉండాలనే క్రీస్తు ప్రభు నీ పాపముల కొరకు కలువరి శిలువలో యాగమైపోయినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని కడిగి శుద్ధీకరిస్తుంది. కాబట్టి ప్రభు ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.